Hello hi friends, welcome to my channel. Good morning అండి అందరికీ. యాక్చువల్లీ వీడియో వచ్చేసి మొన్నటిది. నాకేంటో ఈ మధ్య అస్సలు వీడియోస్ తీయడానికి కూడా ఇంట్రెస్ట్ లేదనమాట. అంటే ఏమీ లేదు, ఎప్పుడు చూసినా ఇంట్లోనే కదా ఉంటాము. సో ఇంట్లో ఉండి ఎప్పుడు అంటే పెట్టిన వీడియోసే ఏం పెడతామని కొంచెం నెగ్లెక్ట్ చేస్తున్నాను అనమాట వీడియోస్. మీరేమంటారో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియోస్ నచ్చుతున్నాయా అంటే డైలీ వ్లాగ్స్ వీడియోస్, లేదు అంటే బోరింగ్గా ఉందనేది కామెంట్ చేయండి. నేనైతే ఇంకా లాస్య కోసం క్యారేజ్ కట్టాలి కదా స్కూల్కి. ఈరోజు అయితే కూర ఏమీ లేదు. ఫస్ట్ నేను అనుకున్నాను కూర ఏమైనా ఉందేమో, అంటే జస్ట్ ప్లానింగ్ కూడా లేదనమాట ఇది వండుదామనేసి. ఇంకా అలా అని చెప్పి ఏమైనా ఉంటుందిలే కూర వండొచ్చు అని ఫస్ట్ అన్నం వచ్చేసాను. తీరా చూస్తే కూరకి ఏమీ లేదు. కొన్ని కొన్ని అవి అది తినదండి ఉన్నా కూడా. ఇంకా అలా అని చెప్పి అప్పటికప్పుడు ఏమవుతుంది అని ఆలోచించాను అనమాట. ఇంకా ఆలోచించి ఏం చేశానంటే నేను జ్యూస్ కోసం తెచ్చుకున్న క్యారెట్, బీట్రూట్ ఇవన్నీ ఉన్నాయి. అండ్ మసాలాలు కూడా కొంచెం ఉంటే అవన్నీ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పేస్ట్ చేసేసి మసాలాలు కొంచెం ఫ్రై చేసి పౌడర్లా చేసుకున్నాను. క్యారెట్, బీట్రూట్ అవన్నీ కొంచెం చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. అసలు అది కూడా తినదు, క్యారెట్ బీట్రూట్ అన్నీ పక్కనే ఎంచి పడేస్తుంది. కానీ ఏం చేస్తాం, ఏదో కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది కదా అని వేసాను. చెప్తే తింటుంది, లేదు అనుకుంటే ఇంకా స్కూల్లో కాబట్టి తినదనమాట. ఇంకా అలా అని చెప్పి వేసేసి చేసేద్దాం అనుకుంటున్నాను. అంబలైతే చేస్తానన్నమాట పొద్దు పొద్దున్నే. నేను వచ్చేసి వేడి గంజిలో కొంచెం సాల్ట్, నిమ్మకాయ వేసుకొని, పొద్దున్నే చాలా ఆకలిస్తుంది. నైట్ ఏం తినకుండా పడుకుంటే మార్నింగ్ ఆకలి వేస్తుంది కదా, ఇంకా అలా అని చెప్పి గంజి అయితే తాగుతున్నాను అనమాట. బాగుంటుంది, ఇలా ట్రై చేయండి ఒకసారి. అన్నం కూడా ఓడ్చేసాను కదా, కొంచెం తీసి పక్కన పెట్టుకున్నాను చల్లారుద్దామనేసి. ఇంకా నేనైతే గింజ తాక్కుంటూ చేస్తున్నాను అనమాట వంట. ఫస్ట్ అయితే దాని ప్రాసెస్ చెప్తాను. బిర్యానీ లాంటిది కానీ బిర్యానీ కాదనమాట. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని కొంచెం మసాలా దినుసులు లాంటివి వేసుకొని అందులోనే చిన్న ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకున్నాను. అండ్ అందులోనే ఒక హాఫ్ టమాటా, ఒక 2 పచ్చిమిర్చి, మొత్తం కట్ చేసిన ముక్కలు ఉన్నాయి కదా, క్యారెట్ బీట్రూట్ ముక్కలు, ఇవన్నీ కూడా వేసి కొంచెం ఫ్రై చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. ఇంకా అది వేసుకున్న తర్వాత దంచి పెట్టుకున్న మసాలా కూడా వేసి కొంచెం సాల్ట్, తగ్గ సాల్ట్ అయితే వేసుకొని కొంచెం అది ఉడికేదాకా ఫ్రై చేసుకున్నాను అనమాట. ఇంకా ఆల్రెడీ అన్నం చల్లార్చి పెట్టుకున్నాను పక్కనైతే. ఇంకా అది కూడా ఫ్రై అయిపోయిందనమాట. అన్నం అయితే అందులో వేసుకొని కొంచెం సేపు ఇటు అటు కలిపి వేపుకుంటున్నాను. అంటే ఫ్రైడ్ రైస్లా అనమాట. పలావ్లో డైరెక్ట్ బిర్యానీలా చేస్తే కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది, ఇలా కూడా బాగానే ఉంటుంది. ఈసారి ట్రై చేయండి. అప్పటికప్పుడు ఫాస్ట్గా అవ్వాలంటే ఇలా ఏదో ఒకటి ప్రయోగం చేయడమే. కానీ బాగానే ఉందిలేండి, మరీ అంత బాగోలేకుండా లేదు. ఇంకా నేను ఇది వండేలోపు అయితే లాస్య లేచేసింది అనమాట. ఇంకా అది లేచింది కదా అని ముద్దులతో ముంచేస్తున్నాను. అది కొంచెం మార్నింగ్ యాక్టివ్గా స్నానం చేసి రెడీ అవ్వాలంటే ఇలా ఉండాలన్నమాట. అంటే పొద్దు పొద్దున్న అరిచేసి కరిచేస్తే వాళ్ళు డిసప్పాయింట్ అయిపోయి మనకు కూడా కోఆపరేట్ చేయరు. ఇంకా అలా అని చెప్పి మా ఆయన లేపితే మ్యాక్సిమం అలానే కసురుకుంటూ లేపుతారు. నేనైతే కొంచెం మెల్లిగా బుజ్జగిస్తూ లేపుతాను కాబట్టి అది కొంచెం యాక్టివ్గా ఉంటుంది అనమాట. ఇంకా దానికైతే ఈ లోపు స్నానం అది చేపించేసి రెడీ చేసేస్తున్నాను. యూనిఫామ్ వేసాను అనమాట. ఇంకా జడలు కూడా వేసేస్తాను. రోజు రొటీనే నాకు ఇది, ఈ పనులన్నీ కూడా. కానీ గాబర గాబరగా చేస్తూ ఉంటాను అనమాట. అదేంటి ఈ మధ్య అస్సలు మార్నింగ్ అప్పుడు లెగాలనిపించట్లేదు. ఒక హాఫ్ అన్ అవర్ లేట్గా లెగుస్తున్నాను. దాన్ని పంపించేటప్పటికి కరెక్ట్ టైం సరిపోతుంది. కానీ అది కొంచెం కోఆపరేట్ చేసింది అనుకోండి, ఫాస్ట్గానే అయిపోయి తినేసి కొంచెం సేపు ఉంటుంది కూర్చొని, అంటే ఫ్రీగా. లేదు అనుకుంటే ఇంకా వెళ్ళేంత వరకు అన్నీ చెప్తూ ఉండాలన్నమాట. ఫాస్ట్గా ఫాస్ట్గా టైం అయిపోతుంది, టైం అయిపోతుంది అనుకుంటూనే ఉండాలి. ఇంకా నేనైతే నాకు ఈ మధ్య అస్సలు లెగాలనిపించట్లేదు, కానీ తప్పట్లేదు, లెగాలి కదా. ఇంకా లాస్యని కూడా రెండు జడలు వేసి రెడీ చేస్తాను. ఇంకా దానికి పెట్టేయాలి ఫస్ట్ అన్నం. దానికైతే కొంచెం అన్నం పెట్టేశాను. అదే పలావ్ బిర్యానీ లాంటిది, కానీ బిర్యానీ కాదు. మీరేమంటారు దీనికి పేరేమైనా పెడితే కామెంట్ చేయండి, ఓకేనా. ఇంకా దానికి ఒక పక్క అన్నం పెట్టేసి అయితే క్యారేజ్ కూడా కట్టేస్తున్నాను. ఇంత పెద్ద క్యారేజ్ కొన్నాను, దాంట్లో పావు సగం కూడా తినదనమాట. నచ్చితే బాక్స్ ఖాళీ చేస్తుంది, లేదు అనుకుంటే ఆ బాక్స్లో సగం తిని సగం మళ్ళీ ఇంటికి తీసుకొస్తుంది అనమాట. ఇంకా దాంతోపాటు మంచింకైతే కొంచెం తీపావకాయ ఉంటే ఎట్టాను, వేడి కానీ ఏం చేస్తాం, ఇటువైపు మా వైపు కొంచెం చల్లగానే ఉంటుంది. ఇంకా పెరుగు తింటదేమో అని మ్యాక్సిమం పెరుగు పెట్టాను, కానీ ఉంది కదా అని చిన్న బాక్స్లో, పైగా బిర్యానీ లాంటివి చేశాను కదా, పెరుగు అయితే కొంచెం చిన్న బాక్స్లో పెట్టాను. ఇది వచ్చేసి ఎండ ఇప్పుడే లైట్గా అలా కాస్తుంది అనమాట. బయటకు వచ్చి అన్నం తింటుంది మాట్లాడుకుంటూ. నా లక్ ఏంటంటే కొన్నిసార్లు కాదు మ్యాక్సిమం అన్నం పెడితే తనకదే తినేస్తుంది. నేను చాలా తక్కువ దానికి తినిపించడం. ఎప్పుడైనా బాగా మొండి చేస్తే లేకపోతే టైం అయిపోతూ ఉంటేనే నేను తినిపిస్తాను, లేదు అనుకుంటే పెట్టిచ్చేస్తే తినేస్తుంది అనమాట. గుడ్ గర్ల్ లాస్య, ఎంత బుద్ధిగా తింటుందో చూడండి. నాకే ఒక్కొక్కసారి దీన్ని చూస్తే మురిసిపోతూ ఉంటాను. ఇంకా చిన్న కప్పులో అయితే అంబలి కూడా ఇచ్చానమాట, దాంతోపాటు అది తినేసి అంబలి తాగి అనేసి ఇంకా ఒక పక్క తింటుంది. నైట్ అయితే బాదంలు నానబెట్టాను అనమాట. మర్చిపోతున్నాను రోజు, అంటే దీనికోసమే తెస్తున్నాను బాదంలు అవి, కాకపోతే మర్చిపోతున్నాను నానబెట్టడం.
ఇంకా నైట్ అయితే లాస్య నీకు 4 నాకు 4 అని చెప్పి నానబెట్టేశాను. నానబెట్టిన వచ్చేసి పొట్టు తీసి అండ్ ఒక శనగుండ కూడా బాక్స్లో పెట్టేశాను. ఈరోజు దానికి అదే స్నాక్స్ అనమాట, ఏమీ లేవు పాపం. స్కూల్లో కూడా లేస్ ప్యాకెట్లు, బింగోస్, బిస్కెట్లు, చాక్లెట్లు అలాంటివి ఏమీ పెట్టొద్దు అనేసి అన్నారంట. ఇంకా అలా అని చెప్పి నేను కూడా మ్యాక్సిమం సున్నుండలు కానీ, సున్నుండలు లేదులేండి, శనగుండలు కానీ నువ్వుండలు కానీ పెడుతున్నాను. ఇంకా అన్నం కూడా తినేసింది. తినేసిన తర్వాత అయితే పౌడర్ రాసి బొట్టెట్టేసిన తర్వాత సాక్స్లు, షూస్ వేసి రెడీ చేసాను. ఇంకా వీళ్ళు వెళ్ళిపోతే నాకు ఉన్న పని ఉంటుంది అనమాట. ఇంకా కాసేపు నన్ను ముద్దులాడిందనమాట. ఇంకొక 2 బాదంలు అయితే ఇచ్చాను, నేను తింటాను అనేసి అంటే పొట్టు తీయంది ఇస్తే ఇంకా లాస్ట్ అయితే మారం చేస్తుందనమాట. ఎందుకనేసి అంటే ఈరోజు perents మీటింగ్ అనమాట. ఇంకా మేము కూడా వెళ్ళాలి. ఇది వెళ్ళిపోయిన తర్వాత మేము రెడీ అవ్వేసి ఇంకా కొంచెం నెమ్మదిగా వెళ్దామని దాన్ని అయితే ఫస్ట్ పంపించేస్తున్నాను. అందుకే అలా మారం చేస్తుంది కొంచెం డల్గా. నువ్వు కూడా ఇప్పుడు నాతో పాటు వచ్చేయ్ అనేసి అంటుంది. ఇంకా నాతో పాటు ఇంకో ఇద్దరు ఉన్నారనమాట పిల్లలు వాళ్ళ పేరెంట్స్, వాళ్ళు కూడా వస్తామనేసి అంటే సరే మేము ముగ్గురు వస్తాంలే అని చెప్పి దాంతో చెప్తున్నాను. కానీ అది మాత్రం కన్విన్స్ అవ్వలేదు. ఇంకేదో ఒకటి చెప్పి పంపించేసాను, నేను వచ్చేస్తానులే తొందరగా అనేసి. వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇప్పుడు నేను బయలుదేరి వెళ్ళాలన్నమాట. ఇంకా మన పని ఉంటుంది కదా, పార్సిల్స్ అవి రెడీ చేసి అలా పోస్ట్ ఆఫీస్కి ఇచ్చేసి అప్పుడు స్కూల్కి వెళ్ళాలి. perents మీటింగ్ అంటే ఫస్ట్ టైం కదా, ఏమో చూద్దాం ఏం చెప్తారో, ఇలా ఉంటుంది అక్కడ. ఇప్పుడైతే డైరెక్ట్గా పాడేరు వెళ్ళిపోయి పోస్ట్ ఆఫీస్కి పార్సల్స్ అవి ఇచ్చేసిన తర్వాత అప్పుడు స్కూల్కి వెళ్ళాలన్నమాట. ఇంక నేనైతే స్కూల్కి వచ్చేసాను. లాస్య పాట పాడుతుంది వినండి.
గట్టి గట్టి చెప్పే, మెల్లి చెప్పు.
లాస్య పాట విన్నారు కదా, భలే పాడింది కదా, నాకైతే భలే హ్యాపీ అనిపించింది అనమాట. లాస్య ఈ ఇయరే కదా జాయిన్ అయింది, దానికి ఏమైనా ఛాన్స్ ఉంటుందో లేదో అనుకున్నాను, కానీ పర్లేదు దాన్ని కూడా పిలిచి పాడిపించారు. అందరూ క్లాప్స్ కొడితే నాకు భలే హ్యాపీ అనిపించింది. అదొకలాంటి ఫీలింగ్ అనమాట, ప్రౌడ్గా ఫీల్ అవుతుంటాం చూడండి, అలా అనిపించింది నాకైతే. ఇంకా మీరు కామెంట్ చేయండి ఎలా పాడింది అన్నది. ఇంకా ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత అయితే కిందకి తీసుకొచ్చారు. కిందకి తీసుకొచ్చి పేరెంట్స్కి కొన్ని గేమ్స్ అవి ఆడిపించారనమాట. ఆడిపించి లేడీస్ వచ్చేసి డింసా అనేసి మా ఏజెన్సీలో బాగా పాపులర్ డాన్స్ అనమాట. సాంగ్స్ వేసి దింసా అయితే అదే ఆడమన్నారు. సో నేను కూడా ఇందులో పార్టిసిపేట్ చేశాను. యాక్చువల్గా నేను పొద్దున్నుండి ఏమి కూడా తినలేదు, తాగలేదని గేమ్స్ ఏమీ ఆడలేదు. కానీ దీనికైనా కొంచెం వెళ్ళి కనిపిద్దామనేసి ఇది నేను డాన్స్లోకి అయితే వెళ్ళాను అనమాట. సాంగ్స్ ప్లే చేద్దామనేసి అనుకుంటే కాపీ రైట్స్ పడతాయి, మళ్ళీ రిస్క్ ఎందుకు అనేసి ఇంకా నేనే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. వీళ్ళందరూ పిల్లల తాలూకా పేరెంట్స్ అని అనమాట. డాన్స్లు గేమ్స్ అయిపోయిన తర్వాత టీ బిస్కెట్ అయితే ఇచ్చారు, అది తాగేసి కిందకి వచ్చేసాం.
ఇలా పైకి ఎట్టాను నేను ఫోను, తెలుసా? సరే అయితే బాయ్. నా పుట్టి కదా ముద్దెట్టు అమ్మకి, అమ్మకి. సరే. బాయ్ చింతల్లి, బాయ్. నాన్న వస్తాడే? Very good.
ఇక స్కూల్ నుండి అయితే బయలుదేరి వచ్చేసాము. లాస్యని అయితే చాలా నచ్చజెప్పి పాపం ఏడుస్తుంది, నేను వచ్చేస్తాను అనేసి. టైం 2 అయిందనమాట. బాగా ఆకలేస్తుంది, పొద్దున్నుండి ఏం తినలేదు. ఇంకా మన సబ్స్క్రైబర్ వాళ్ళ ఇంటికైతే వచ్చాము. లాస్య వాళ్ళ స్కూల్ మీదనే అనమాట వీళ్ళిల్లు.
నువ్వు తెలిసిన ముఖమే, ఎవరా అని చూస్తున్నా.
ఇంకా వీళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత అయితే మా కోసం వంట చేసేసి ఉందనమాట. నేను పొద్దున్న 9 గంటలకు వచ్చేసాను, ఇప్పుడైతే 2 అవుతుందనమాట. ఇప్పుడు దాకా నేను ఏం కూడా తినలేదు, తాగలేదు. ముందే వచ్చేసాం, మాకు తెలియదని చెప్పేసి తనతో చెప్తే వంట చేస్తుంది పాపం. చికెన్ వండేసి చారు చేస్తారు. ఇంకా నా పక్కన కూర్చున్న ఆవిడ లాస్య వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అమ్మ అనమాట. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు మేము వచ్చాం కదా, వాళ్ళ రిలేటివ్సే, కానీ వాళ్ళకే తెలియదంట వీళ్ళిల్లు. ఇంకా అలా అనేసి ఇద్దరం కలిసి వచ్చాం కదా, మా కోసం వంట చేస్తుంది. నేను ఆల్రెడీ ఫోన్ చేశాను, ఇలా మీ తాలూకా వాళ్ళే అంట కదా, మా ఊర్లో వాళ్ళు కలిసి వస్తున్నాము మీ ఇంటికంటే, సరే రండి అని వంట చేస్తుంది. మేమైతే ఇంకా వెళ్ళిన వెంటనే భోజనం పెట్టేసింది అనమాట. నాకైతే పిచ్చి ఆకలేసింది, ఏం మొహమాటం లేకుండా తినేసాను నేనైతే. అసలు చెప్పాను కదా, మనకు తెలిసిన వాళ్ళకన్నా ముందు మన సబ్స్క్రైబర్స్. ఇంకా భోంచేసి వాళ్ళకి అయితే కాసేపు మాట్లాడి ఇంకా ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఆ లాస్ట్కి స్కూల్ బ్యాగు అదే క్యారేజ్ బ్యాగు ఒక్కటే అయిపోయింది. అది మాసిపోయినప్పుడు ఇంకోటి లేదని చెప్పేసి నేను వచ్చేసి ఇది నా స్పెట్స్ తీసుకున్నప్పుడు ఇచ్చిన బ్యాగ్ అనమాట. దీనికి వచ్చేసి ఇంకా వేస్ట్ క్లాత్ ఒకటి ఉంటే అది నాకు ఎందుకో ఈ కవరు బాగా నచ్చింది, వేస్ట్గా పోవడం ఎందుకు అనేసి స్టిచ్ చేస్తాను అనమాట. బ్యాగ్ అయితే చాలా బాగా వచ్చింది. అండ్ ఎలా ఉందో మీరు కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఇవన్నీ అయ్యేసరికి టైం కూడా చాలా టైం అయిపోయింది, 4 అలా అయిపోతుంది. అటు నుంచి వచ్చి అయితే చాలా పనులే చేశాను. కొన్ని బట్టలు ఉంటే ఉతికేసాను అనమాట. ఉతికిన తర్వాత అప్పుడు ఈ పని అయితే స్టార్ట్ చేశాను, అదే బ్యాగ్ కుట్టడం. ఇంక ఈలోపు అయితే లాస్య వచ్చేసింది. చాలా బ్యాడ్ న్యూస్ అండి. నేను ఇంటికి వచ్చిన తర్వాత లాస్యని తీసుకురావడానికని వాళ్ళ నాన్న స్కూల్కి వెళ్తే చెవిలి వచ్చేసి పడిపోయిందనమాట ఒకటి. మీకు తెలుసు కదా పాపం, అది రూపాయి రూపాయి 2 రూపీస్ 5 రూపీస్ అలా ఇస్తుంటే అది స్కూల్లో సారీ డిబ్బీలో వేసుకొని దాచుకున్న డబ్బులతో కొన్నాను ఆ చెవులి అయితే లాస్యకి. ఇంకా నాకైతే చాలా బాధ అనిపించింది, అదేంటి ఇలా అయింది ఏంటి అనేసి. ఇంకా దాన్ని కూడా ఏం అనలేము, దాన్నే ఏమంటాం, పాపం తెలిసి ఏం చేయలేదు కదా. దానికి ప్రతి వస్తువు విలువ కూడా తెలుసు. లాస్యకి అయితే నేను అన్నీ చెప్పుకుంటూనే వస్తుంటాను అనమాట. లక్ ఏంటంటే మా ఆయన వెళ్ళారు కదా, మా ఆయన వెళ్ళి టీచర్స్ అందరూ వెతికారంట, దొరకలేదు. ఇంకా మా ఆయన వెళ్ళి వెతికిన తర్వాత టేబుల్ కింద ఎక్కడో లైట్ వేసుకొని చూస్తే అప్పుడు రింగ్ అయితే ఉంది, అదే దుద్దులు అయితే ఉంది కానీ బ్యాక్ సైడ్ ఉంటుంది కదా వెనకాల ఇలా పెడతారు కదా దానికి సపోర్ట్గా, సో అదైతే లేదనమాట, అదైతే పోయింది. అది కూడా గోల్డే. పోనీలే ఏదో దుద్దు అయినా దొరికింది కదా, చెవులు అయినా దొరికాయి కదా అని నేను కూడా పెద్దగా ఇదవ్వలేదు. కానీ చాలా బాధ అనిపించింది ఫస్ట్ అయితే పోయింది అని అనగానే, దొరుకుద్దా దొరకదా, చాలా కష్టపడి <laughs> నార్మల్గా కొనాలంటే అది కూడా కొనలేకపోదుము. అలా మామూలుగా రూపాయి రూపాయి అలా దాయబట్టి అదైనా కొనగలిగాను నేనైతే. నాకు ఎలాగో లేవు కదా, దానికైనా ఏదో పాపం స్కూల్కి వెళ్తుంది కదా ఉండాలి కదా అని మా ఆయన వద్దు వద్దు అంటున్నా నేనైతే కొన్నాను. అదే అలాంటివి ఇష్టం ఉండవు అనమాట, బంగారాలు సింగారాలు అలాంటివి. నా ఒత్తిడితో మాత్రమే, నా ఇష్టంతో మాత్రమే కొన్నాను నేనైతే. ఇంకా దేవుడి దయ వల్ల అదైతే దొరికింది. మా ఆయన ఇంకా తీసుకొచ్చిన వెంటనే చెవులు అయితే తీసేసి దాచేసాను అనమాట. అవి తీసేసి తర్వాత మళ్ళీ అది వెనకాల ఉన్నది చేయిద్దామనేసి అది తీసి దాచేసి నార్మల్ చెవులు ఉంటే అవి అయితే పెట్టాను. ఇంకా ఇక్కడ ఏం చేస్తున్నాము అనేసి అంటే అదే నాతో పాటు వచ్చింది కదా ఆవిడ అనమాట. గుమ్మడి చిగురులు అయితే కోస్తున్నాము. గుమ్మడి చిగురులు అంటే చాలామందికి మళ్ళీ తెలియదేమో, పంకిన్ ఉంటుంది కదా, పంకిన్ చెట్టు చిగురు అనమాట. ఇదేంటంటే మా ఏజెన్సీలో చాలా ఎక్కువగా వండుకొని తినే ఆకుకూర, చాలా బాగుంటుంది, my favourite. ఈ సీజన్ వస్తే మొన్ననే ఇది <clears throat> పండగ అయిందనమాట. మా విలేజెస్లో చిన్న పండగ అయితే చేస్తారు ఇవి తినడానికి. చింతకాయ అండ్ గుమ్మడికాయ, గుమ్మడి చిగుర్లు కలుపుకొని వండి చిన్న ప్రసాదంలా చేసి పూజ అయితే చేస్తారనమాట ఇక్కడ మా విలేజెస్లో. సో ఆ పండగ అయితే మొన్నే అయింది, మేము చేసుకోలేదు, అందుకే నేను వీడియో పెట్టలేదనమాట. ఇంకా నాతో పాటు వచ్చింది కదా వాళ్ళ దగ్గర అయితే కొన్ని చిగుర్లు కావాలి కూరకి అనేసి అంటే సరే అని చెప్పి తనే కోసిచ్చింది అనమాట. ఇంకా లాస్ట్ వచ్చేసి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు ఇదే కదా, లోపల ఆడుకుంటుంటే మేము వచ్చేసి కోస్తున్నాము. ఆవిడ చెప్తున్నాను నా ఛానల్ చూడు అనేసి, వాళ్ళ తోటికోడలు అయితే లాస్ట్ వాళ్ళ స్కూల్ టీచర్, ఆవిడకి తెలుసు వీడియోస్ ఏంటా అనేసి దాని గురించి చెప్తున్నాను. లాస్ట్ ఇయర్ నేనైతే ఇంకా తీసుకొచ్చేసాము. ఇదైతే ఇప్పుడు ఎలా వండుతానో అది కూడా చూడండి. వీడియో అయితే చాలా లాంగ్ ఉంటుంది, నాన్ స్టాప్గా మార్నింగ్ నుండి ఈవినింగ్ దాకా కదా. సో కొంచెం వీడియో లెంత్ ఉంటుంది కానీ చూడండి, మీకు నచ్చుతుంది. ఇంకా అవి అన్నీ తెచ్చేసిన తర్వాత అయితే దానిపైన ఒక దారలాగా ఉంటుంది అనమాట, ఒక లేయరు. మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే అవన్నీ తీసేసి దేనికది క్లీన్ చేసుకోవాలన్నమాట. తీగలు లాంటివన్నీ తీసేయాలి, ఆకుకున్న అవన్నీ తీసిన తర్వాత మొత్తం కూడా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. మనం ఇప్పుడు తోటకూర ఎలా చేసుకుంటామో అలా నీట్గా కట్ చేసుకోవాలి దగ్గరికి. ఇది మనం వండుకునే దాన్ని బట్టి ఉంటుంది అనమాట, ఒక్కొక్కరు ఒక్కొక్కలా వండుకుంటారు. నేను వండే విధానం అయితే చూపిస్తాను. దాంతోపాటు చిన్న గుమ్మడికాయ కూడా ఇచ్చింది. ఇదేంటంటే మనము ఆకులు కోసేటప్పుడు కాయలు ఏమైనా కొంచెం కదిలే అనుకోండి, కాయలు కుళ్ళిపోతాయి అనమాట. ఇంకా అలాగే ఇది కూడా మేము అవి కోసేటప్పుడు ఏంటంటే కాయ కదిలిపోయిందని కాయ కూడా కోసి ఇచ్చేసింది. ఇంకా అలా అని చెప్పి అది కూడా తెచ్చేసాను. రెండు మిక్స్ చేసి వండుకున్న చాలా బాగుంటుంది, అచ్చంగా గుమ్మడికాయ వండుకున్న బాగుంటుంది. ఇంకా నేను చూపిస్తానులేండి ఇలాంటి వంటలన్నీ కూడా, వీలైతే షార్ట్స్ కానీ పెద్ద వీడియోస్లో కానీ. ఇంకా తెచ్చిన వెంటనే క్లీన్ చేసి కట్ చేస్తాను కదా. కట్ చేసిన తర్వాత అయితే దీనికి కావాల్సిన ఉల్లిపాయలు, మిరపకాయలు అండ్ వెల్లుల్లి, జీలకర్ర వేసి అందులో నూనె వేసాను అనమాట. నేనైతే ఇలా వండుతాను ఒక్కొక్కసారి బేగా అవ్వాలంటే, అంటే అదే ఫాస్ట్గా అవ్వాలంటే. ఇంకా దాంట్లోనే కూర కట్ చేసుకున్న కూర మొత్తం వేసేసి పైన కూడా టమాటా అవి వేసేసి ఉల్లిపాయ సారీ ఉప్పు కారం కూడా ఇలా వేసి దీనిపైన కొంచెం వాటర్ వేసి ఇంకా ఆవిరిపోకుండా పొయ్యి మీద పెట్టేయడమే. బాగుంటుందండి ఇలా చేసుకున్న. చాలామంది ఇలా చేసుకుంటారు, కొందరు మామూలు తాలింపులో వేసి చేసుకుంటారనమాట. నేనైతే ఇలా చేస్తున్నాను, బాగుంటుంది. మీరు నాకు తెలిసి చాలామందికి వంటకాలు తెలీదు. కూర కూడా రెడీ అయిపోయిందనమాట. ఇంకా మా తమ్ముడైతే ఏదో ఊరు వెళ్ళాడనమాట. అక్కడ నుండి చిలక్కాయలు అయితే తీసుకొచ్చారు. అవి మాకు కొన్ని తీసుకొచ్చి ఇచ్చాడు, పచ్చి చిలక్కాయలు. ఇప్పుడు ఇది సీజన్ కదా, తీసుకొస్తే అవి కూడా పొయ్యి మీద పెట్టేశాను. మా ఆయన వాళ్ళు వచ్చేసి పార్సల్స్ అవి చేస్తున్నారనమాట. మా ఆయన చూడండి బాక్స్లు అవి కట్ చేస్తున్నాడు. ఇప్పుడు పార్సల్స్ చేయాలి. సో నా డైలీ రోజు రొటీన్ ఇలా ఉంటుంది, అంటే మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు. మా ఏదైనా చేంజ్ అవుతే మధ్యాహ్నం చేంజ్ అవుతుంది అంతే. ఇప్పుడు ఈ పార్సల్స్ అవి ప్యాక్ చేసేసి మళ్ళీ మార్నింగ్ 9 కల్లా రెడీ చేసి పొద్దున కల్లా ఇచ్చేయాలన్నమాట పోస్ట్ ఆఫీస్కి. ఇంకా మళ్ళీ రేపు మామూలుగా రొటీనే. లాస్ట్ కూడా ఇంకా ఈరోజు హోంవర్క్ ఏమి ఇవ్వలేదని మొత్తం ఆడుకుంటుంది, ఫోన్ అడుగుతుంది అనమాట. మ్యాక్సిమం లాస్ట్కి నేను ఫోన్ ఇవ్వను, ఎప్పుడైనా ఒకసారి ఇస్తుంటాను అనమాట, పోనీలే అనేసి. ఫోన్ అయితే ఎక్కువ అలవాటు చేయలేదండి, వాళ్ళ మామయ్యతో అయితే ఆడుకుంటుంది. అండ్ చాలామందికి తెలుసు కదా, మనం ఒక పార్సల్స్ అంటే కొంతమందికి తెలియకపోవచ్చు, కొత్తగా చూస్తున్న వాళ్ళకి. చిన్న బిజినెస్ అయితే స్టార్ట్ చేసాం కదా ఆన్లైన్లో. నేను పసుపు, హనీ, కాఫీ పౌడర్ ఈ మూడు కూడా మా ఏజెన్సీలో పండించేవేనండి. ఇవి ఎవరైనా కావాలనుకుంటే నేను వాట్సాప్ నెంబర్ పైన ఇస్తాను, దానికి మెసేజ్ చేస్తే నేను రెస్పాండ్ అవుతాను. మీకు ఏం కావాలన్నది తీసుకోవచ్చు.
ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఈ పసుపు అయితే నిన్న వచ్చిందనమాట స్టాక్. చూసారు ఎంత బాగుందో, ఎంత ఛాయ ఉందో. మంచి ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అండి మన దగ్గర ఇచ్చేవైతే. అంటే ఆర్గానిక్ అంటే మీరు ఏమైనా పండిస్తున్నారా అని అడుగుతున్నారు. ప్రతిదీ మనం పండించి తయారు చేయడం అది ఎంతవరకు పాసిబుల్ అండి? సో కాదు కదా. కాబట్టి నేను ఇక్కడ మా ఏజెన్సీలో పండించేవి, ఇక్కడ దొరికేవి నేను వాళ్ళ దగ్గర తీసుకొని మీకైతే సేల్ చేస్తున్నాను అనమాట. అలాంటి రోజులు కూడా రావాలని కోరుకుందాం. అంటే మనం పండించి స్వయంగా అమ్మే రోజులు కూడా రావాలని కోరుకుందాం. ఇంకా నేనైతే హనీ పార్సల్ చేస్తున్నాను అనమాట. పొద్దునకైతే ఒక 12 పార్సల్స్ అయితే ఉన్నాయి ఆర్డర్స్, అదే 12 ఆర్డర్స్ అయితే వచ్చాయన్నమాట. వాటికైతే ఇప్పుడు పార్సల్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఏమనుకుంటున్నారో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. Bye friends.